ఆ ధైర్యాన్ని సంపే భయాన్నైతా.
సినిమా కథల్లో షరా మామూలుగా విలన్ల ధైర్యానికి హీరో భయమవుతాడు. లాస్ట్ సీన్లో హీరో ధైర్యానికి విలన్ బూడిదైపోతాడు. ద్విపాత్రాభినయ దేవర ద్వితీయ భాగం కూడా అయిపోయేదాకా ప్రేక్షకుల భయం తీరేలా లేదు. జీవితంలో భయాలు చాలవన్నట్లు థియేటర్ భయాలు కూడా తోడైన ఒక భయ విహ్వల సందర్భంలో ఉన్నాం. మొదటి వారం, మొదటి 10 రోజులు బెనిఫిట్ షోలు వేయరేమోనన్న నరాలు తెగే ఉత్కంఠ, భయాందోళన. మొదటి వారం సినిమా టికెట్కు ఎక్కువ రేటు పెట్టి సగటు ప్రేక్షకుల జేబులకు చిల్లులు పెట్టరేమో అన్న భయోత్పాతం. హీరో కటౌట్కు బ్లేళ్లతో వేళ్లు కోసుకుని రక్తాభిషేకాలు చేయడానికి తగిన రక్తం ఒంట్లో లేకపోతే ప్రేక్షక నైతికాభిమాన పతన భయం. వరల్డ్ వైడ్ పాన్ ఇండియా మొదటి రోజు మొదటి ఆటకు 1000 కోట్లు రాకపోతే ఎలా అన్న భయంకర నిరీక్షణ. ప్రాణాలకు తెగించి థియేటర్కి వెళ్లిన ప్రేక్షకులకు టికెట్ రేట్ భయం, పార్కింగ్ ఫీజు దోపిడీ భయం, చిరుతిళ్లు కొనబోతే కురివిలాంటి భయం. గుండె చిక్కబట్టుకుని తెర ముందు కూర్చుంటే పరపర సొరకాయలు కోసినట్లు హీరో కోసే తలలు చిందే రక్తారుణవర్ణ విధ్వంస భయం. హీరో ఏపీ నంద్యాలలో తొడగొడితే రైళ్లు వెనక్కు తమిళనాడు నాగర్కోయిల్ దాకా వెళ్ళి ముందుకు రావేమో అన్న భయం. తెర మీదే కాకుండా బయట కూడా హీరో ప్రేక్షకుల దవడలు పగలగొడతాడేమో అన్న భయం. సకల ప్రజాస్వామిక విలువలను తుంగలో తొక్కే రాజ్యాంగ పాలనను, గౌరవాన్ని కాలికింద నలిపేసే కథల హీరోలకు అనేక యూనివర్సిటీలు పోటీలు పడి ఎక్కడ గౌరవ డాక్టరేట్లు ఇవ్వకుండా పోతాయేమోనన్న భయం. సినిమా ప్రీ రిలీజు ఈవెంట్లకు పుట్టలు పగిలిన అభిమాన జన సునామీల దెబ్బకు సాయుధ పోలీసులే నిలువెల్లా వణికే భయం. ప్రీ రిలీజులు రద్దు చేసుకోవాల్సిన భయం. చుట్టూ ఒకటే భయం. రాత్రి చిక్కబడ్డ చీకటి భయం, పగలు గడ్డకట్టిన ధైర్యం మీద దూకే భయం. భయంతో బతకలేక చస్తున్నాం, ధైర్యంగా చావలేక బతుకుతున్నాం. 1200 ఏళ్ల కిందట శంకరాచార్యులు సౌందర్యలహరిలో భువన భయభంగ వ్యసనిని అన్నాడు. ఈ లోకాల భయాన్ని పోగొట్టడం అమ్మవారికి ఒక బాధ్యత, ఒక ప్రధానమైన పనట. తల్లి దేవత, ఈ చిత్ర విచిత్ర భయాలను పోగొట్టే పనిని త్వరగా చేపట్టమ్మా, దయుంచమ్మా, అమ్మలగన్న అమ్మ, చచ్చి నీ కడుపున పుడతాం తల్లి.